Afternoon friends. Video తీసినప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఆన్ చేయడానికి రాదు నాకు, వీడియో తీసేటప్పుడు రాదు,
బిట్టుగాడు ఎందుకు కిడ్నాప్ చేశాడో తెలియదు.
అందుకోసం ఒకటే సైడే తీసిన ఒక వీడియో.
Vände på lördag
మజ్జిగ మిరపకాయలు సూపర్గా కుదిరినాయి, నేనే పెట్టిన,
బిట్టు దొరికాడా?
కానీ కారం కూడా బాగున్నాయి.
లాకప్లో పెట్టారు.
ఇది ఆమ్లెట్.
మీరు చూసారా హరీష్?
ఆమ్లెట్లు ఏమేమి వేస్తారు మీరు?
నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు రవి. మనం ఇమీడియట్ గా బేస్ మార్చాలి.
నేను ఉప్పు, కారం, అల్లం పేస్ట్, మసాలా, ధనియాల పొడి, చిటికెడు, అంతే.
Better we shift the base. ఎక్కడికి సార్? గుంటూరు అనకాపల్లి. సార్, సునామీ వచ్చేప్పుడు తెరవకూడదని ఒక లైన్ కొట్టేసుకుని నుంచుంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీరు మాట్లాడుతుంటే నాకు అర్థం ఏంటని అనుకుంటుంది సార్.
మీరేం చేస్తున్నారు వంటలు?
నా కామన్ సెన్స్ కూడా అర్థం కావట్లేదు.
రండి, టమాటా చట్నీ, మజ్జిగ మిరపకాయలు, ఆమ్లెట్.
దొంగోడు పారిపోతాడు, పోలీసులు పట్టుకుంటారు. ఇదే సార్ రివర్స్ జరుగుతుంది. దొంగతనం చేసినోడు నన్ను పట్టుకుంటాడు, మీ పోలీసులు హెల్ప్ చేసినందుకు నేను పారిపోవాలా? పోలీసులు కూడా టైం కావాలి కదా. ఎంత టైం కావాలి సార్? పావు గంటలో పట్టిస్తే పోతున్న వదిలేస్తాను సార్.
సౌండ్ తగ్గి
నడి రోడ్లో నుంచో పెడితే పట్టుకోలేకపోయాను.
రెండు నిమిషాలే వీడియో. సౌండ్ తగ్గి
సార్, మీకు వాడికి తేడా ఏంటి సార్? వాడి డబ్బు కోసం ప్రాణాలు కూడా లెక్క చేయడు, కానీ మీరు శాలరీ కోసం సీట్
కట్ అయిపోయింది వీడియో.
ఉన్నానులే.
తెచ్చుకోలేవారు. రవి,
రెండు నిమిషాలు
ఆహా. ఏం కాదు.
వాడికి ఎంత పిచ్చి ఉందో దానికంటే టెన్ పర్సెంట్ ఎక్కువ ఉంది సార్ నాకు. పాతాళంలో దాక్కున్న పాయింట్ బ్లాంక్ లో కాల్ చేస్తాను. రవీంద్ర నారాయణ్ అని నా పేరు చెప్తే ప్యాంట్ తడిసిపోవాలి.
ఆమ్లెట్
నేను చెప్తే పోలీసులు సాక్ష్యం కాదు కదా, పోస్ట్ మార్టానికి శవం కూడా దొరకదు సార్. ఒకటి మాత్రం ఫైనల్, నేను ఇక్కడే ఉంటాను. ఈసారి అడ్రస్ పేపర్లో వేయించండి, పడి పీకుతాను.
ఆ బిట్టుగాడికి నీకు ఏంట్రా సంబంధం?
నాకేం తెలియదు. వాడు అమ్మాయి రిలేటివ్ అని చెప్పాడు. తర్వాత నన్ను కూడా కిడ్నాప్ చేశాడు.
మంచి కారమే ఉండే.
మరి కిడ్నాప్ చేసినోడు ఎందుకు వదిలేసాడు నిన్ను?
ఆ విషయం మా లాయర్ని అడిగి చెప్తాను.
నీళ్ళు
తొక్క ఏదో డిస్కషన్ ఏంటి బాబాయ్? కావాల్సింది రాసుకునే సంతకం పెట్టించుకో.
ఇప్పుడు ఎలా అబ్బాయి?
ఏమో బాబాయ్, అంత ఆలోచన. మాక్సిమం మూడు నిమిషాలు ఎప్పుడు అంటారు, ఆ తర్వాత ఎప్పుడు వచ్చినా ఒకటి.
లేకపోతే కరెక్టే, డెడ్ బాడీ కదా, బాగా కోఆపరేట్ చేస్తాయి. Cool down, cool down.
అన్నం తినడం ఏమో కానీ ఎండాకాలం నీళ్ళు తాగి నీళ్ళు తాగి కడుపు నింపుకుంటాం.
గురించి పోలీసులు పెద్ద స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నారే. రియలీ? ఈ అమ్మాయి పనిచేసే ఆఫీస్ చుట్టూ కెమెరాలు పెట్టారట, అందుకే కిడ్నాప్ అయినట్టు వెంటనే తెలిసింది.
నీళ్ళు శాతం ఎక్కువైపోతుంది.
ఇంకా లేవట్లేదంటమ్మా ఇది.
చచ్చిపోయిందేమోనండి. ఈ మధ్య చెప్పడంలో డాక్టర్ల డబ్బుల కోసం.
రెండు గుడ్లు వేసిన ఆమ్లెట్. నీకు ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ వచ్చింది అంటాడు మా వాడు. తింటా మజ్జిగ మిరపకాయ ఒకటి తిండు, ఒకటి ఒకసారి తిండు.
ఇదిగో.
ఏంటమ్మా, ఎలా ఉంది? ఏది ఏమైనా?
నువ్వు చాలా లక్కీ అమ్మా. అనుకోకుండా మీ ఆఫీస్కి రవి రావడం ఏంటి, అదే టైంలో నేను అక్కడే ఉండడం ఏంటి, నిన్ను సేవ్ చేయడం ఏంటి, అంత కోఇన్సిడెంటల్ గా జరిగిపోయింది.
అమ్మా,
సార్, మధుకు ఎలా ఉంది? మీకేంటి పండేపా? మధు చూడొచ్చా?
తిన్నారా మీరు ఇంతకీ? తినకపోతే రండి మా ఇంటికి. ఆమ్లెట్కి, టమాటా చట్నీకి ప్లస్ మజ్జిగ మిరపకాయకి
అతడు ఏం చేశా? అదేనయ్యా బతుకుతాడు. నేను మళ్ళీ మాట్లాడతా.
మూడు మిరపకాయలు అయినాయి చాలు, కడుపున వస్తుంది.
లోపలికి ఎలా ఉంది? నీకేంటి పట్టి నొప్పే? మేము ఒకసారి చూడొచ్చా?
మొదలై గ్యాస్ పంపేసింది.
డబ్బులు పోయాయి, లాలా గడిపోయాడు. ఈ రవి గడిపి మూడు లక్కీ
నోరు కాదు.
నేను ఎక్కడ పెట్టున్నా? ఆ బిట్టుగడి చంపేద్దాం గురుగారు, చాలా ఇరిటేట్ చేయడం.
అన్నం తినేటప్పుడు తింటారా ఆమ్లెట్ మీరు? అన్నం తిన్న తర్వాత తింటారా?
ఇవన్నీ ఇప్పుడు చేస్తారు నువ్వు?
జనరల్ గా ముదురులు ఎవరైనా ప్లాన్ చేసి పని చేస్తారు, కానీ నాలాంటి దేశ ముదురులు పని చేస్తూ ప్లాన్ చేస్తారు.
నాలాక దాచిపెట్టుకో.
So goal number one, mummy daddy. ఎరా బయలుదేరారా? గరీబ్ రథ్కి టికెట్లు బుక్ చేశాను. గుడ్. పక్కింటి వాళ్ళని ఇల్లు చూస్తూ
వాడికి మనం చెప్పక్కర్లే, వాళ్ళు ఎప్పుడు చూస్తూనే ఉంటారు.
మీ స్టేషన్ కి టాక్సీ తీసుకుని బయలుదేరాను. ట్యాక్సీ ఎందుకు నాన్నయ్య, ఆటో చాలు. నాన్న అన్ని దరిద్రంగా లోపించుకో, చెప్పించేయి.
ఓవర్ ఫినిష్.
అబ్బా ఉన్నాయి, ఎక్కండి.
టికెట్లు కొనుక్కున్న ఎక్కమనం కూడా పెద్ద ప్లాన్.
ఇప్పుడు బిట్టుగడి బ్యాచ్ మా ఇంటి దగ్గర దిగుతారు.
నాకే చాలు, మీకేం బెటర్. బాయ్.